హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ తమ్నైల్లో చూసినట్టు ఈ వీడియో అయితే మన వినాయక చవితి వ్లాగ్ అనమాట. అండ్ వినాయక్ మా ఇంటికి ఈసారి ఐదుగురు బుజ్జి వినాయకులు వచ్చేసారనమాట. సో ఆ అందరికి ఆ వినాయకులకి నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏంటి అసలు ఐదుగురు వినాయకులను ఎందుకు పెట్టాను, అదంతా నేను మీకు ఈ వ్లాగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు మీ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనైతే ఇలా ముగ్గు పెట్టడం అండ్ ఇల్లు క్లీనింగ్స్ అవన్నీ ముందు రోజే చేసేసుకున్నాను అనమాట. ఎలాగో మనకి పడుకునేసరికి లేట్ అయిపోతుంది కాబట్టి ఇంకా అవన్నీ చేసుకొని పడుకున్నాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్ లెగిసిన వెంటనే హడావిడి హడావిడిగా ఉండదు. చక్కగా మనం ఫ్రెష్ అయ్యి ప్రసాదాలు చేసుకొని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అలంకరించుకొని పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేనైతే ఇలా ముగ్గులు అండ్ మాపింగ్స్ అవన్నీ నైటే పెట్టేసుకున్నాను అనమాట. అండ్ నేనైతే స్వామికి అంటే వినాయకునికి ఒక పది ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ పది పది ప్రసాదాలు కూడా నేను ఎలా చేశాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఆల్సో రెసిపీస్ కూడా నాకు వీలైనంత వరకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడైతే నేను కొంచెం వాటర్ తీసుకొని అందులో బెల్లం వేసుకుంటున్నాను. ఎందుకు అనంటే పాల తాలికల పాయసం, ఉండ్రాళ్ళ పాయసం అంటారు కదా, సో ఆ పాయసానికి అండ్ ఆల్సో మోదకాలకి రెండిటికి నేనైతే పిండిని చేసుకోవాలి కదా, కలుపుకోవడానికి అయితే ఇక్కడ వేస్తున్నాను. కొంచెం వన్ గ్లాస్ పిండి వేస్తున్నాను కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. అందులో మరీ చప్పగా ఉండకూడదు కదా, మరి అది కూడా స్వీట్గా ఉంటే చిన్నది బాగుంటుంది అని చెప్పి కొంచెం ఒక one one and half tablespoon బెల్లం అయితే వేసుకొని అది బాగా కరిగిన తర్వాత ఆ ఒక గ్లాస్తో బియ్యం పిండి అయితే వేసేసి చాలా అంటే సిమ్లోనే దగ్గర అయ్యేంత వరకు ఉంచుకుంటే చాలన్నమాట. దాని తర్వాత మంచిగా అది చల్లారిపోవాలి ఫుల్గా. సో అన్నీ తీసుకెళ్ళి హాల్లో పెట్టేసేదాన్ని అనమాట. సో చల్లారుతాయి అని చెప్పి చల్లారిన తర్వాత మనం మంచిగా పిండిలాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. అండ్ ఇటు పక్క అయితే నేను పులిహార కోసం చింతపండు అండ్ ఆల్సో శనగలు, వినాయకునికి శనగలు ఖచ్చితంగా పెడతారు కాబట్టి అవి కూడా నానబెట్టేసుకున్నాను. ముందు రోజు నైటే శనగలు నానబెట్టుకున్నాను, మార్నింగ్ లేచిన తర్వాత చింతపండు నానబెట్టాను. అండ్ ఇక్కడ మా సైడ్ అంటే మా అత్తయ్య చేస్తారనమాట ఈ రెసిపీని. ఏంటి అని అంటే ఫస్ట్ సోడిపిండి, రాగి పిండి అంటారు కదా, సో దాంతో ఉండ్రాలు చేస్తామన్నమాట మేము. సో అది ఇది కూడా నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేద్దాం అని చెప్పి చేస్తున్నాను.
ఇదైతే ఒక వన్ వన్ గ్లాస్ సోడి పిండికి వన్ గ్లాస్ వాటర్ అనమాట. సో వాటర్ వేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు, బెల్లం అయితే నాకు నిజంగా చెప్తున్నాను కొలతలు అలా అలా ఏం లేదండి, జస్ట్ అంచనాగా వేసాను అంతే. అండ్ అన్నీ అన్ని ప్రసాదాల్లోని అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. I'm very happy for that. And మా హస్బెండ్కి కూడా మంచిగా అన్నీ బాగా నచ్చాయి, సో అదే చాలు నాకు. సో అది. అండ్ ఇక్కడ సేమ్ వాటర్ వేసిన తర్వాత సోడిపిండి I mean రాగి పిండి కూడా వేసేసి, ఐ బెల్లం వాటర్ కరిగిన తర్వాత ఆ రాగి పిండి వేసేయాలన్నమాట. అది కూడా సేమ్ మనం పాల తాలికలకి పిండి ఎలాగా దగ్గర పడేంత వరకు ఉన్నామో ఇది కూడా అలానే అనమాట. దగ్గర పడి ఇలాచీ పౌడర్ లాస్ట్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఇంకా దింపేయడమే అనమాట. రెండు నేను అన్ని ఫ్యాన్ కింద పెట్టాను. పక్కన రైస్ పులిహోరకి రై రైస్ కూడా పెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ వాటర్గా ఉందని అది కూడా ఫ్యాన్ కింద పెట్టేసాను అనమాట, ఆరిపోద్ది అని చెప్పి. సో ఇవన్నీ ఆరే లోపు I mean ఇవన్నీ తడి అంతా ఆరేసే ఆరే లోపు ఇక ఇటు పక్క వచ్చేసి మళ్ళీ నేను ఉండ్రాలు చేసుకుంటున్నాను. ఉండ్రాళ్ళకి ఏంటి అని అంటే మనం ఎంతైతే బియ్యం నూక వేస్తామో దానికి డబుల్. ఇప్పుడు హాఫ్ గ్లాస్ బియ్యం నూక అనుకోండి, వన్ గ్లాస్ వాటర్ వేసుకొని అందులో జీలకర్ర, ఉప్పు, శనగపప్పు అండ్ ఒక వన్ స్పూన్ కొబ్బరి కోరు కొబ్బరి కూర ఉంటుంది కదా, సో అది వేసేసుకొని మంచిగా బాయిల్ అయిన తర్వాత బియ్యం నూక ఉంటుంది కదా, ఆ బియ్యం నూక వేసుకొని లిడ్ పెట్టేయండి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్లో అలా ఉంచితే మంచిగా దగ్గరికి అయిపోతుంది. ఇలానే దగ్గరికి అయిన తర్వాత అవి నెయ్యి అద్దుకొని ఉండలు చేసేసుకోవడమే అనమాట. చాలా simple and very very tasty. బియ్యం నూక ఉప్మా ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఉండ్రాలు కూడా బాగా నచ్చుతాయి అన్నమాట. సో అది కొంచెం అలానే ఉంటుంది, బియ్యం నూక ఉప్మా ఎలా ఉంటుందో అది కారంగా ఉంటుంది, ఇది కారం ఉండదు అంతే అనమాట. సో చాలా simple and very very tasty అనమాట. సో అండ్ నేను ఒక ఇంకొకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే వినాయకుడికి అన్ని ప్రసాదాలు బెల్లంతోనే చేస్తాము. అది ఇయరే నేను రికగ్నైజ్ చేశాను అనమాట. అన్ని ప్రసాదాలు నేను చేసింది అయితే బెల్లంతోనే, ఎందులోని కూడా ఒక్క షుగర్ అనేది వాడలేదు, ప్రతిదీ బెల్లంతో చేసినవి. చూసారా, నేను ఇక్కడ పాల తాలికలు అండ్ ఉండ్రాళ్ళు అండ్ రాగి పిండి ఇవి కూడా చేసేసాను రౌండ్గా. అండ్ ఆల్సో మేము ఇలా ఏమంటారు ఫ్లాట్గా కూడా చేస్తామన్నమాట. సో మా అత్తయ్య చేస్తారు, సో అందుకని నేను ఆ రెండు అలా కూడా చేసి పెట్టాను. అండ్ బియ్యం నూక I mean బియ్యం నూకతో చేసుకున్న ఉండ్రాలు కూడా నేను చక్కగా చేసేసుకున్నాను. సో ఈ మూడు ఇప్పుడు ఇవన్నీ ఆవిరికి పెట్టాలన్నమాట మనం. యాక్చువల్లీ పాల తాలికలు చేసుకున్నాం కదా, అది అక్కర్లేదు. సో మిగిలిన రెండు పెట్టాలి. నేను అవి రెండు ఎందుకు పక్కన ఉంచానంటే ఇంకా మోదకాలు కూడా చేస్తున్నాను అనమాట. సో అవి కూడా అయిపోయిన తర్వాత అవన్నీ ఒకేసారి స్టీమ్ పెట్టచ్చు కదా అని చెప్పి పక్కన పెట్టాను. ఈ లోపు టైం ఉంది కదా అని చెప్పి నేను ఏం చేస్తున్నాను అంటే పులిహోరకి పోపు అయితే వేస్తాను. రైస్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి పులిహోర ఏంటి అంటే చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అండ్ ఒక నాలుగు పచ్చిమిర్చి, అల్లం, ఇంకా కరివేపాకు అండ్ చింతపండు గుజ్జు, ఉప్పు అండ్ పసుపు ఇవన్నీ వేసి కొత్తిమీర కూడా వేసాను కొత్తగా ఈసారి. యాక్చువల్లీ మాకు ఎదురుగా ఒక ఆంటీ ఉంటారు అనమాట. ఆంటీ పులిహోర చాలా బాగా చేస్తారు. ఆ ఆంటీ పులిహోరలో నేను కొత్తిమీర వేయడం ఫస్ట్ టైం చూసాను. యాక్చువల్లీ పులిహోరలో కూడా కొత్తిమీర వేస్తారో వేరో తెలీదు, ఆంటీ వేశారు. నాకు టేస్ట్ చాలా బాగా నచ్చింది. నేను ముందు నుంచి కొత్తిమీర నాకు చాలా ఇష్టం. ఏ రెసిపీ అంటే నాన్ వెజ్ రెసిపీస్లో కొత్తిమీర బాగుంటుంది అని అనుకుంటాను. బట్ దీంట్లో కూడా వేశారు కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఈసారి నేను పులిహోర చేస్తున్నప్పుడు ఇలా కొత్తిమీర వేసాను అనమాట. And it really turned out very good అనమాట, వెరీ టేస్టీ. పులిహోర కూడా చాలా బాగుంది. సో అండ్ ఇక్కడ ఏం చేసేస్తున్నాను అనుకుంటున్నారా? చెప్పాను కదా మోదకాలు చేస్తున్నాను అని. దానికోసం కొబ్బరి కోరు అనమాట కోరేసాను. కొబ్బరి కోరు అండ్ బెల్లం ఆ రెండు ఆల్మోస్ట్ కొంచెం ఈక్వల్ క్వాంటిటీస్లో వేసేసి మంచిగా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో ఇలైచీ పౌడర్ అనమాట. ఇలైచీ పౌడర్ చూసారా వేస్తున్నాను. లాస్ట్ ఇంకా దింపేస్తాం ఒక టూ మినిట్స్లో అనగా ఇంకా ఇలాచీ పౌడర్ వేసేసి అప్పుడే కదా ఆ ఫ్రేగ్రెన్స్ అదంతా దానికి పట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. సో అందుకని అప్పుడు వేసి మంచిగా ఒకసారి మిక్స్ ఇచ్చి ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. అది అలా అక్కడ కరుగుతున్నప్పుడు నేను మోదకాల కోసం ఇలా ఫ్లాట్గా అన్నీ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. సో అది మా మా వారు వీడియో తీస్తూ multi tasking, this is called multi tasking అని అంటున్నారు. సో అలా మొత్తానికైతే వేసేసి చూసారా అలా చేయాలన్నమాట. ఏదైతే మనం ఫ్లాట్గా వేస్తామో ఆ స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ అందులో పెట్టేసుకొని మోదకాలు ఉండే షేప్లో, యాక్చువల్లీ దీనికి మెషిన్స్ కూడా చిన్న చిన్న షేపర్స్ ఆర్ సంథింగ్ అలా కూడా వచ్చాయి. బట్ I thought నార్మల్గా చేతితో చేసినా బాగానే వస్తాయి కదా అని ట్రై చేశాను. And this is the first time I'm doing it and it ఇది కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. And very tasty sweet. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Because ఈ బయట కూడా పచ్చి పచ్చిగా అలా ఏం ఉండవు, because already ఉడుకుతుంది అండ్ ఆల్సో మళ్ళీ మనం స్టీమ్ చేస్తాం కాబట్టి నిజంగా వెరీ వెరీ టేస్టీ. అందుకేనేమో వినాయకుడికి ఇంత ఇష్టమా అని అనిపించింది అనమాట ఈ ఇయర్ నాకు అన్ని ప్రసాదాలు టేస్ట్ చేసిన తర్వాత. సో అలా దీని తర్వాత షేప్ కోసం, I mean ఆ డిజైన్ కోసం ఫోర్క్తో సమ్ యూట్యూబ్లోనే చూశాను వీడియో. సో వాళ్ళు ఫోక్తోనే చేశారు. So I thought to do the same, even I thought to do the same. So అందుకని నేను కూడా ఫోర్క్తో చేస్తాను. చాలా బాగా క్యూట్గా భలే కనిపించాయి అనమాట బుజ్జిగా. సో ఇంకా అన్నీ స్టీమింగ్కి పెట్టేశాను. యాక్చువల్లీ అది మా మేము ఇడ్లీ పెట్టుకునేదనమాట. సో అది ఇలా మార్చేసాను. సో కొంచెం వాటర్ అండ్ చిన్నది చింతపండు వేసి స్టీమింగ్కి పెడతానమాట. చింతపండు వేస్తే ఏంటంటే గిన్నెలు బ్లాక్గా అవ్వవు. అండ్ అది అండ్ చూసారా అవన్నీ కింద పెట్టేశాను. ఇక్కడ గీ నెయ్యి రాసి పెట్టుకోవాలి పెట్టుకోవాలన్నమాట. సో అన్నీ నీట్గా ఒక్కొక్కటి పెట్టేసుకున్నాను. సో అదనమాట. ఇంకా ప్రసాదాలు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్ రెండు ఏమున్నాయంటే ఉండ్రాళ్ళ పాయసం ఇంకా పరమం పరమాన్నం. సో ఇవి కూడా కంప్లీట్ చేసేస్తే మన ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినట్టే అనమాట. సో ఇవైతే చక్కగా స్టీమింగ్కి పెట్టేసి మనం మూత పెట్టేసి ఎంతసేపు ఉంచాలి అని అంటే fifteen to twenty minutes medium flame or low ఫ్లేమ్లో ఉంచండి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇంకొక పక్క నేనైతే ఇక్కడ ఉండ్రాళ్ళ పాయసం కూడా చేసేస్తున్నాను. ఉండ్రాళ్ళ పాయసంకి ఏంటి అని అంటే ఫస్ట్ మిల్క్ వేసేసుకొని మంచిగా అది బాయిల్ అవుతున్నప్పుడు, అంటే ఇలా మరుగుతుంది కదా, ఒక టూ మినిట్స్ బాయిల్ అయ్యాక మనం ఏవైతే ఉండ్రాళ్ళు చేసుకున్నాం కదా పాల తాలికలు అవన్నీ వేసేసి మంచిగా ఎక్కువ సార్లు కలపద్దు, కలిపితే మళ్ళీ విరిగిపోతాయి. అవి వేసేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అది అలా మరిగిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకొని ఈ పాల తాలికలు ఏదైతే ఉంటుందో అది కొంచెం చల్లబడ్డాక, నేను ప్రీవియస్ వీడియోలో మీరు చూసుంటే బెల్లం ఆల్రెడీ కరిగించి పెట్టుకున్నాను పక్కన. సో అదే వాటర్ అందులో వేసేయాలి, అంతే అనమాట. చాలా సింపుల్. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు అండ్ డ్రై ఫ్రూట్స్. ఇవన్నీ నాకు నిజంగా వీడియో తీద్దామని అనుకున్నాను, బట్ తెలుసు కదా పండగ హడావిడి అంటే అన్నీ మనమే మేనేజ్ చేసుకోవాలి కాబట్టి అస్సలు కుదరలేదు. సో అలా అయింది. మొత్తానికి నా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయాయి. చూసారా మా బుజ్జి వినాయకులు ఎంత చక్కగా ఉన్నారో. అండ్ నాకు ఈసారి ఎంత మంచిగా డెకరేట్ చేయడం చాలా బాగా నచ్చిందనమాట. అండ్ ఈ మామిడాకులకి అలా పువ్వులు పెట్టి అదంతా పెడదాం అన్ అనేది అంతా ఎందుకు నాకు మైండ్లో వచ్చిందో తెలీదు, బట్ నిజంగా చూసిన వాళ్ళందరూ చాలా అప్రిషియేట్ చేశారు. Very very thankful for this year Vinayaka Chavithi అనమాట. సో అలా మేమైతే పూజ చేసుకున్నాము, ముగ్గురం కలిసి దేవుడికి దీపారాధన చేసుకున్నాం అనమాట. ఇంతకీ నేను చెప్పలేదు కదా అసలు ఎందుకు ఐదు ఐదు వినాయకుళ్ళు అని. సో ఫస్ట్ పెద్ద వినాయకుడు ఉన్నారు కదా మధ్యలో పెట్టుకున్నాము, అది మేము వెళ్ళి తీసుకొని అంటే అందరం కొనుక్కుంటాం కదా, సో అలా కొన్న వినాయకుడు అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ వినాయకుడికి రైట్ సైడ్ ఇంకొక బొమ్మ కనిపిస్తుంది కదా, ఆ వినాయకుడు అయితే మాకు కమ్యూనిటీలో ఇచ్చారు.
సో యాక్చువల్లీ చాలా ప్లెయిన్గా ఇచ్చారనమాట. అది మొత్తం నేను పెయింట్ చేసి two thirty to three thirty అండి, నైట్ అర్ధరాత్రి టూ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు కూర్చొని పెయింట్ చేశాను. ఎంత ముద్దుగా ఉన్నారంటే వినాయకుడు. మీరు మీకు ఒకవేళ ఇక్కడ క్లియర్గా కనిపించకపోతే మీరు ఒకసారి మన తమ్నేల్లో పిక్చర్ ఉంటుంది, సో అది నేనే పెయింట్ చేశాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. I'll be very very happy. So చాలా ముద్దుగా అనిపించారు నాకు. అండ్ బొట్టు గంధం అవన్నీ పెట్టిన తర్వాత ఇంకా అందంగా కనిపించారు. అండ్ ఇంకొకటి వినాయకుడికి చిన్ని వినాయకుడు, ఇటువైపు వెండి వినాయకుడు అండ్ అటువైపు మట్టి వినాయకుడు ఉన్నారు కదా, సో అవి అదొకటి. అండ్ ఇంకొకటి ఫోర్ వినాయకుడు కదా, సో ఆ చిన్ని మట్టి వినాయకుడు మా భవిత్ స్కూల్లో యాక్టివిటీ లాగా, అంటే వాళ్ళకి కూడా వినాయక చవితి సెలబ్రేషన్స్ జరిగాయి ముందు రోజు. సో ఆ రోజు వాళ్ళ చేత చేయించి ఇచ్చారనమాట. Very good initiative, very creative thought అనిపించింది నాకు. సో ఆ వినాయకుడిని కూడా మా పూజలో పెట్టేశాము. అండ్ వెండి విగ్రహం అది ఉన్నదే. అండ్ మాకు పక్కన ఇంకొక ఐదు వినాయకుడు ఏరియా అని చూస్తూ ఉండొచ్చు. సో ఆ పక్కనే కొబ్బరి బొండం పైన ఇలా తమలపాకులు తమల తమలపాకులు పెట్టి మేము పసుపు ముద్దతో వినాయకుడిని చేస్తామన్నమాట. సో అది మాకు చాలామంది అలా పెట్టుకోరు, బట్ మాకు అంటే మా అత్తయ్య వాళ్ళ సైడ్, మా సైడ్ మేము అలా కొబ్బరి బొండం పెట్టి తమలపాకులు పెట్టి వినాయకుడిని పసుపు ముద్దతో చేసి కుంకుమ పెట్టి అక్షతలు అవన్నీ వేస్తామన్నమాట. సో ఐదుగురు బుజ్జి వినాయకులు అనమాట. మా ఇంటి వినాయకులు ఎలా అనిపించారో మీకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇంకా దీపారాధన చేసుకొని అష్టోత్తరాలు అవన్నీ చదువుకుని తర్వాత కథ కూడా చదివే చదువుతామన్నమాట. యాక్చువల్లీ చాలామందికి కథ చదవడం కూడా ఉండదు అని అంటారు. సో మాకైతే కథ చదువుతాము, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయినా ఇక్కడ కూడా మాకు కథ చదవడం అనేది ఉంది. సో చాలామందికి కొన్ని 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 పండగలకి కథ చదవడం అనేది ఉంటుంది, కొన్ని కొంతమందికి ఉండదు. అదేంటో మరి నాకు అర్థం కాదు. ఎవరికి ఉన్నా లేకపోయినా కూడా కొంచెం సేపు అలా కూర్చొని కథ చదివితే ఆ తండ్రి అంటే వినాయకుని వినాయకుని యొక్క అతను ఏం చేశారు ఏంటి అనే స్టోరీస్ కూడా మనకి తెలుస్తాయి. సో ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ ఫోన్లో కూడా ఫోన్లో కూడా ఉంటాయి కాబట్టి మనం హ్యాపీగా చదువుకోవచ్చు కదా. సో ఇక్కడైతే అలానే మంచిగా చదివేసుకున్నాము, కథ అంతా బాగా జరిగింది. ఇంకా ఆ తర్వాత హారతి అనమాట. సో హారతి ఇచ్చాము. సో నేనైతే హారతి నాకు వచ్చిన మంగళం పాట అయితే పాడాను. మీరు కూడా విని ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ చందహాసాయ దాసపోషణాయ వాసవాదివినుత సద్వరాయ మంగళం. చారుకుంకుమోపేతచందనాదిచర్చితాయ హారకటకశోభితాయ భూరిమంగళం. విమలరూపాయ వివిధ వేదాంతవేద్యాయ విమలరూపాయ వివిధ వేదాంతవేద్యాయ సుజనచిత్తకామితాయ శుభదమంగళం. రామదాసు హృదయ మృదులతామరసునివాసాయ స్వామి భద్రగిరివరాయ మహితమంగళం. స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై పార్వతీ పుత్రునికి
జై.
జై.
అందాల దేవుడికి.
జై.
జై.
సో చూసారు కదా, ఇలా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంతకీ ఈ సాంగ్ వినాయకుడికి పాడొచ్చా పాడకూడదా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సో నేనైతే పాడొచ్చు, ఏ పాటైనా మంగళం పాటే కాబట్టి పాడొచ్చు అని నేను అనుకొని పాడాను. యాక్చువల్లీ నేను చూశాను, అంటే ఫోన్లో అలా చూశాను అనమాట వినాయకుడికి మంగళం పాట అని చెప్పి. కానీ నాకు అంటే నాకు ఆ ట్యూన్ వచ్చో లేదో, లేకపోతే బాగా పాడగలనో లేదో మరి నాకు కనిపించలేదన్నమాట. ఒకటి కనిపించింది కానీ నాకు రాదు అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. అయితే మా హస్బెండ్ అన్నారు, సరే నీకు వచ్చిన మంగళం పాటే పాడు, ఏ దేవుడైతే ఒకటే కదా అని అన్నారనమాట. సో అందుకని ఈ సాంగ్ అయితే పాడేశాను. అలా మా పూజ అయితే చాలా మంచిగా సంతోషంగా హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి క్యూట్ మూమెంట్ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ఉంటుంది మా వీడియోలో. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. You YouTube వల్ల లాస్ట్ ఇయర్ వీడియో కూడా మేము మళ్ళీ చూసుకున్నాము, చాలా మంచిగా అనిపించింది అనమాట. అప్పుడు కూడా ఇలానే అయింది. సో బాగా అనిపించింది ఈ ఇయర్ కూడా ఇలానే. సో చాలా హ్యాపీగా ఉంది. ఇలా మొత్తానికి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు ఖచ్చితంగా చెప్పండి. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే మా హస్బెండ్ భవిత్కి ఏం కోరుకోవాలి అని చెప్తున్నారనమాట. దాని తర్వాత మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను నేను కూడా. చక్కగా అందరికీ ప్రసాదాలు వేసి ఇచ్చేసాను. మా పిన్ని బాబాయ్ వాళ్ళు తమ్ముడు అందరూ వచ్చారు. సో ప్రసాదాలు తినేసాము. తినేసిన తర్వాత ఇక్కడ నాకు మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా మా హస్బెండ్ కూడా పక్కనే ఉన్నారు. సో యాక్చువల్లీ నేను ఇలా పట్టుకుంటే సరిగ్గా రావట్లేదు అని చెప్పి నా ఆపోజిట్గా వచ్చేస్తారనమాట. సో that అందరం ముగ్గురు అంటే వినాయకుళ్ళు అండ్ మనం కూడా పడతాము అని చెప్పి. సో ఇక్కడ మా హస్బెండ్ అన్ని ఐదుగురు వినాయకులు అని చెప్పాను కదా, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో అంటే ఒక్కొక్క వినాయకుడు బిహైండ్ the story చెప్తున్నాడు. అండ్ ఇక్కడ మా ఫ్లోర్లో వాళ్ళందరూ అనమాట, ఆంటీ వాళ్ళు అక్కలు అందరూ. సో అందరం చాలా మంచిగా ఉంటాము, చాలా బాగా మాట్లాడుకుంటాము. సో అందరం శారీస్ కట్టుకున్నాం కదా అని పిక్చర్స్ తీసుకున్నాం అనమాట. వెరీ బ్యూటిఫుల్ మూమెంట్స్ అనమాట నిజంగా. ఇప్పుడు గుర్తుగా ఇప్పుడు ఏమైనా గుర్తుగా ఉండాలంటే పిక్చర్సే కదా. సో అందుకని చిన్న పిక్చర్స్ అండ్ వీడియోస్ అదంతా తీసుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తూ చూస్తూనే ఇంకా ఈవినింగ్ అయిపోయింది. యాక్చువల్లీ మధ్యలో మళ్ళీ ఫుడ్ అదంతా తినేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ప్రసాదాలు ఇచ్చి వచ్చామన్నమాట. సో అదంతా ఇంకా రికార్డ్ చేయలేకపోయాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయిపోయింది. సో ఆ తర్వాత మేము ఫైవ్ థర్టీ కలగా బొమ్మని అంటే దేవుణ్ణి కదిపేసి ఇంకా మా కింద కమ్యూనిటీలో పెద్ద వినాయకుడిని పెట్టారు కదా, సో అక్కడికి ఇచ్చేసామన్నమాట. మనం మనకి మన ఇష్టం, మనకి నిమజ్జనం చేసేసుకోవాలి అని అనుకుంటే చేసేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా వినాయకుడు పెడతారు కదా మన వీధిలో కానీ ఎక్కడైనా, సో వాళ్ళకి ఇచ్చేసిన వాళ్ళతో వాళ్ళు ఆ వినాయకుడిని ఎప్పుడైతే నిమజ్జనం చేస్తారో అప్పుడు ఈ చిన్న చిన్న వినాయకుడిని కూడా తీసుకెళ్ళిపోతారనమాట. సో మేమేమనుకున్నామంటే సరే ఎందుకు నిమజ్జనం చేసేయడం, చక్కగా మన పెద్ద వినాయకుడు కమ్యూనిటీలో వినాయకుడితో పాటు ఈ వినాయకులు కూడా మంచిగా ఫైవ్ అదే నైన్ నవరాత్రులు పూజలు అందుకుంటారు కదా అని చెప్పి ఇంకా మేము మా కమ్యూనిటీలో అయితే ఇచ్చేసాము. సో చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో, నిజంగా పండగలానే ఉంది. వెరీ బ్యూటిఫుల్ లైటింగ్స్ అదంతా పెట్టారు. అండ్ అదైతే మా క్యూట్ టెంపుల్ అనమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ పక్కనే మాకు వినాయకుడిని పెట్టారు. వినాయకుడు కూడా చాలా చక్కగా ఉన్నారు. బొజ్జ వినాయకుడు, బుజ్జి వినాయకుడు చక్కగా ఉన్నారు. భవిత్ని ఫస్ట్ అయితే అక్కడికి చూ తీసుకెళ్ళి దండం పెట్టుకొని బొట్టు అదంతా పెట్టుకొని ఇంకా దర్శనం చేసుకొని మా వినాయకుల్ని కూడా అక్కడికి ఇచ్చేసామన్నమాట. సో that అక్కడ మొత్తం చిన్న చిన్న వినాయకులు కనిపిస్తున్నారు కదా, అక్కడ పెట్టేస్తారు. పెట్టిన తర్వాత ఇంకా మేమైతే భవిత్ని తీసుకొని కొంచెం సేపు కూర్చుందాం అనుకున్నాం, కానీ మా వాడు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. యాక్చువల్లీ ఇంకా కిందకి దిగాము అని అంటే ఇంకా పార్క్కి తీసుకెళ్లాల్సిందే అనమాట. సో వాడు ఫస్టే ఫిక్స్ అయిపోతాడు మనం పార్క్కి వెళ్తున్నామని. జస్ట్ ఇలా వేరే వైపు తిరిగినా కూడా నో, పార్క్కే వెళ్ళాలి అని అంటాడు. చాలా అల్లరి నేర్చేసుకున్నాడు భవిత్. సో మొత్తానికి ఇంకా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత పార్క్ అయితే వెళ్ళాము అందరం కలిసి. సో నేను, మా హస్బెండ్ భవిత్ అండ్ మా తమ్ముడు కూడా వచ్చాడు అనమాట, పిన్ని వాళ్ళ అబ్బాయి. సో అందరం పార్క్ అయితే వెళ్ళాము. వాడైతే మంచిగా టైం స్పెండ్ చేశాడు పార్క్లో. Bhavith favourite thing to do అంటే పార్క్కి వెళ్ళి ఆడుకోవడమే అనమాట. సో మొత్తం అలా మా వినాయక చవితి అయితే మంచిగా ప్రశాంతంగా పీస్ఫుల్గా హ్యాపీగా జరిగిపోయింది. ఇంక ఇక్కడైతే మా వాడు చూసారా మొత్తం ఉయ్యాల్లో కూడా ఇది అది అన్నీ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయి ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఏదో ఉన్నది ప్రసాదాలు అవన్నీ తినేసి పడుకుని పోయాము. Thank you so much for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.